ఒకసారి వీక్స్ చెప్పు, ఎన్ని ఉంటాయి?
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday. ఏమో సాంగ్స్ ఉంటాయి ఇక మమ్మ అని అడిగింది. అపరిచితుడు సాంగ్స్ అంటే అపరిచితుడు సాంగ్స్ అనుకుంటే. Hi to all, this is Kirrak Venky official. So ఈరోజు వీడియో ఏంటంటే చిట్టి మీద ఒక చిన్న ప్రాంక్ అయిపోతున్నా. చిన్న ప్రాంక్ అంటే చిన్న ప్రాంక్ ఏం కాదు, మనీతో ఇది ప్రాంక్. సో ఏంటంటే నేను కారు నాది మొన్న ప్రాబ్లమ్స్ వచ్చి ఉండే, ఆల్రెడీ సర్వీసింగ్ టైం అయిపోయిందని చెప్పి కారు సర్వీసింగ్ ఇచ్చిన. సర్వీసింగ్ అయితే పూర్తయిందని చెప్పి డబ్బులు తీసుకొని పోయిన ఇంట్లోకి. నాకైతే ఒక 10,000 ఇచ్చింది చిట్టి. అందుకని ఎంత అవుతుందో చూసుకొని మిగిలిన తీసుకురా అని చెప్పింది. సో ఆల్మోస్ట్ ఎక్కువనే అయితే కారు, కానీ నేను 10,000 అని చెప్పి 10,000 ఆమె చెప్పాను కానీ తీసుకొని వెళ్ళిపోయినా. సో అందుకని ఒక 5,000 అయితే ఖర్చు పెట్టుకొని వచ్చిన, ఇంకో 5,000 ఎన్ని ఉన్నాయి, కార్ రేపు వస్తుందని చెప్పి ఒక చిన్న ప్రాంక్ అయిపోతున్నా. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, ఎందుకంటే మనం ఏ వీడియో పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. చలో గాయస్, అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడైతే నేను చెప్పినా కదా 10,000 5,000 ఖర్చు పెట్టుకున్నాను అంటే నేను ఖర్చు పెట్టుకోలే, చిట్టికి అట్లా చెప్పుదాము, జస్ట్ ప్రాంక్. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూసి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా ప్రెస్ చేయండి, ఎందుకంటే మీకు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడైతే చిట్టిని పిలుద్దాము. చిట్టి, చిట్టి పిలువురా. ఏ చిట్టి,
ఏ
కార్ రేపు పొద్దున వేసుకొస్తాం అమ్మ. పైసలు కారు ఇప్పుడు కాలేదు, టైం పడుతుంది అని చెప్పి.
మళ్ళీ పైసలు ఎందుకు తెచ్చినావు ఇంకా?
కారు కానీ పైసలు ఎట్లా వేసుకుంటారు రేపు?
మరి పైసలు ఎందుకు తీసుకోవాలి చెప్పు.
అరే అయితే తీసుకురాని కానీ తీసుకోపోయినా కాలేదు కదా కారు, ఈరోజు సర్వీసింగ్ కాలేదు మొత్తం, ఇంకా టైం పడుతుందని చెప్పారు.
మరి అట్లే
రేపు ఈవినింగ్ రేపు మధ్యాహ్నం వరకు అయిపోతుందని చెప్పారు.
మళ్ళీ గివ్వే ఉన్నాయి పైసలు.
నువ్వు ఎంత ఇచ్చినావు
10,000 ఇచ్చిన.
లెక్క పెట్టు.
5,000 ఉన్నాయి. 5,000 ఉన్నాయి.
నువ్వు ఇచ్చిన 5,000 బరాబరు ఉన్నాయి.
మెడలు ఇరుగుతాయి. ఎంత అయిందని చెప్పినా నువ్వు కాదు కూడా.
ఎంత అయితే తెలియదు, ఎక్స్పెక్ట్ చేయలేను, ఎక్కువనే అయితే కానీ 10,000 అని చెప్పినా, కానీ నువ్వు 5,000 ఇచ్చినావు నాకు పోయేటప్పుడు.
అవునా? నేనే జూటా కదా?
ఓలు నేను చెప్పిన జూటా కాదు, నువ్వు ఇచ్చిన ఎంత ఇచ్చినావు?
నేను 10,000 ఇచ్చిన నేను లెక్క పెట్టి.
నువ్వు కథలు చేయదు నా దగ్గర.
ఆ 10,000 10 సార్లు లెక్క పెట్టించిన నీకు.
నువ్వు నా దగ్గర ఇవే యాక్షన్ చేస్తా నాకు నచ్చ చెప్తున్నాను నేను.
యాక్షన్ చేసే నువ్వు నచ్చ పైసలు అవి ఏందనుకుంటున్నావు ఏమో మరి.
ఆ వీనికి చింపేస్తాడు.
నాకేమొద్దు, 5,000 కూడా తీసుకో, ఖర్చు పెట్టుకోకు.
ఏ నీ అమ్మ కథలు పడుతున్నావా?
ఆడ ఏడుస్తాడు, నాకేమొద్దు కానీ తీసుకోరా, తీసుకో.
ఇగో తీసుకో,
డైపర్ అటు తీసుకో.
చింపేస్తాడు అవి తీసుకో. అరే ఆడు చింపేస్తాడు మామ, ఆడు చింపేసిన లోటే పొద్దుగాల 20 రూపాయలు లోటు ఉంటుంది.
మరి ఏం చేసినావు 5,000? నువ్వు 5,000 ఏం చేసినావు?
ఆడు అట్నే 500 లోట్లు కొరికి పాడేస్తాడు. ఎవరు నువ్వు ఇవే కథలు చేస్తా నాకు నచ్చని చెప్తున్నా.
నువ్వు 5,000 ఏం చేసినావు అని
ఇళ్ళకేనా? ఇవే 5,000.
ఎట్లా ఆడుతున్నా? రాసి పెట్టిందా ఈడ ఏమైనా?
నువ్వు ఇచ్చిన 5,000 నాకు కథలు చేయొద్దు నాకు.
నేను ఇచ్చింది 5,000 కాదురా అయ్యా, 10,000.
ఊరికే
10 10 ఇన్ని వేలు ఇచ్చిన,
ఎన్ని వేలు ఇచ్చా? ఎన్ని వేలు ఇచ్చినావు?
ఇన్ని వేలు ఇచ్చిన.
సరే ఇగో ఇగో 1 2 3 4 5 6 7 8 9 10. 10 ఉన్నాయి కదమ్మా, ఎందుకంటే చేస్తాను? ఏ నువ్వు కథలు చేయొద్దు నాకు బీప్ లేకపోదు, నేను చెప్తున్నా.
నేను వేలే 10 ఇచ్చిన, నేను నోట్లో 10 కాదు, అర్థమవుతుందా?
నేను మంచిగా చెప్పినప్పుడు ఈనాడు ఊ కొరియదు నన్ను. ఆగు నాడు. నేను రేపు తీసుకొస్తాను.
ఎట్లా లెక్క పెట్టి 10,000 ఉంటాయి చూడు. 1000, మెడలు తింటే 2 3 4 5 ఎంత?
2,000, 3,000, 4,000. నువ్వు ఇచ్చిన 5,000 మరి.
అరే నేను ఇచ్చింది 10,000.
నువ్వు వానికి ఇచ్చినట్టు నువ్వు నాతో కథలు లేదు మమ్మ. 5,000 కాడ ఆటలు ఆడు, నాకు బీప్ దెంగితే చెప్తాను నేను.
ఆయనకి 10,000 ఇచ్చి ఖర్చు పెట్టుకోపో అని చెప్పిందా?
10,000 కాదు, నువ్వు నాకు 5,000 ఇచ్చి వానికి బింగపేట అని చెప్పి 5,000 చేతులు పెట్టు అట్లా.
సరే, ఏమనికి ఇచ్చిన? ఏ బద్మాష్ గారు తీసుకున్నా, ఏ బాడుకో తీసుకో,
నువ్వు అవన్నీ చేస్తా నాకు బీప్ దెంగితే ఇంట్లో అలా పెట్టు, బీరువాలో పెట్టు.
తీసుకో.
ఏ బీరువాలో పెట్టు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వు తీసుకుంటావు వానికి ఇచ్చేయాలి, చింపేశాడు ఇవి అనవసరంగా.
చింపేయనికి.
మరి తీసుకో, లేకపోతే తీసుకో, ఖర్చు పెట్టుకోపో.
అరే నువ్వు ఇచ్చుడే 5,000 ఇచ్చినావమ్మా.
ఆ 5,000 ఏం చేసినావు? నా మీద ఒట్టేసి చెప్పు, ఏం చేసినావు? ఏం చేసినావు?
మా అమ్మ ఒట్లు గిట్లు ఈ నైట్ టైంలో నాకు ఇబ్బంది పెట్టో చెప్తున్నా నేను.
తాగినావు తిరిగినావు కాబట్టి నీకు కొట్లు వస్తాయి అంటున్నావు.
ఎవరు? నేను తాగుడా నీ మీద ఇట్లా పడ్డానా ఏమన్నా?
పడితే చెంప మీద ఒక్కటి గుంజి కొడితే గంజి పడితే ఆడప్పుడు.
ఓ నేనా? అరే నువ్వు అమ్మ 5,000 ఇచ్చినావు, నువ్వు నీ మీద ఒట్టేసుకొని చెప్పే, ఒట్టేసుకొని నువ్వు నిజాయితీ చెప్పు, ఎంత ఇచ్చినావు చెప్పు.
ఏం చేసినావు చెప్పు. నేను నిజాయితీగా చెప్తున్నా, 10,000 ఇచ్చిన.
ఒట్టు ఎంత ఇస్తున్నావు మరి? ఒట్టు ఎంత ఇస్తున్నావు మరి?
ఏ ఒట్ట వేయాలా ఇప్పుడు నీకు?
ఏ వద్దు కానీ వద్దు అంటే నువ్వు ఆదని చెప్తున్నావు అని చెప్పి.
వెయ్యాలా? వేయాలా? నువ్వే వద్దంటున్నావు, మళ్ళీ ఏమంటున్నావు చెప్పు.
ఏయ్ నువ్వు 5,000 ఇచ్చినావు పట్టుకో.
నాకు 5,000 తెలియదు, తీసుకో, అవి కూడా ఖర్చు పెట్టుకో, ఏమైనా చేసుకోపో.
అక్షరాల ఇక మొత్తం 5,000 ఇచ్చినావు, ఇగో అక్షరాల 5,000 ఇచ్చినావు మొత్తం. తీసుకో తీసుకో.
చెప్పులు మెడకేస్తా నేను చెప్తున్నా అనవసరంగా.
ఇగో 1 2. ఏ ఏం మాట్లాడుతున్నాను?
ఏం మాట్లాడుతున్నావు మరి? 5,000 ఏం చేసినావు?
ఇంకా ఓవర్ మాటలు మాట్లాడడం నచ్చది. నువ్వు మొగలతో మాట్లాడే పద్ధతి నేర్చుకో ఫస్ట్. నాకు బీప్ దగ్గర నీకు అర్థమైందా?
నేర్చుకుంటా, నువ్వు ఆడవాళ్ళ దగ్గర అబద్ధాలు ఆడేది పని చేసుకో ఫస్ట్.
ఎవరు మొగల దగ్గర అబద్ధాలు ఆడతాను నేను, కానీ చిన్న చిన్న అబద్ధాలు ఆడతాను.
నువ్వు ఆడినావు.
నీ లెక్క ఇట్లా బయల కాడ పైసల కాడ ఇట్లా అబద్ధాలు అర్థమైందా? తీసుకొని పెట్టు. నువ్వు ఇచ్చిన 5,000 ఇగో తీసుకొని పక్క పెడితే పక్క పెట్టినా అని చెప్పని నా ముంగట ఓవర్ యాక్షన్ చేయొద్దు, అర్థమైందా?
అబద్ధాలు ఆడకపోతే ఒట్టేసావు. పడేసుకోపో, పడేసుకోపో, పో పడేపో.
నేను నీకు చెప్తున్నా, నువ్వు తీసుకొని పక్క పెడితే పక్క పెట్టినా అని చెప్పు.
ఇట్లా ఏలు పెట్టి ఊపేసి ఏం నడవదు ఇది, అర్థమైందా? నీకు ఇచ్చింది నేను 10,000 ఇచ్చిన, ఏం చేసినావు?
ఎవరికి? ఓ నాకు 10,000 ఇచ్చినావు, తీసుకో, ఊకి ఇబ్బంది పెట్టకు, నాకు అర్థం కాదు.
ఇగో నా జత అని చెప్పి ఇస్తే కన్నయ్య గారికి ఇచ్చేసి వాడు ఖర్చు పెట్టుకొని చింపుకొని ఇట్లా ఇట్లా చింపుకొని నాకు 10,000
నువ్వు ఖర్చు పెట్టినా అని ఇప్పుడు 5,000 ఖర్చు పెట్టినా అంటున్నావు కదా, నువ్వు ఇచ్చేది నాకు 5,000, 5,000 ఖర్చు పెట్టినా అంటున్నావు. వీట ఖర్చు పెట్టి చూపిస్తాను నేను, పిచ్చిలేస్తుంది.
ఖర్చు పెట్టుకోపో, తెచ్చుకోపో.
జూడియో పోయి 2 జతల బట్టలు 3 జతల బట్టలు తెచ్చుకొని సపరేట్ కూకుంటాను, నీ ఇష్టం మరి.
ఏమన్నా బెదిరిస్తున్నావు? నన్ను బెదిరిస్తున్నావా?
ఎందుకంటే చేస్తున్నావు నాకు అర్థం కాదు.
నన్ను బెదిరిస్తున్నావా నువ్వు?
కావాలని బెదిరించుడు కాదు.
ఖర్చు పెట్టింది కాకుండా ఇంకా నేను ఇస్తే 10,000, నువ్వు 5,000 చుట్టా చేస్తున్నావు ఇప్పుడు నన్ను.
ఎవరు ఖర్చు పెట్టారు? కాదు, నేను ఖర్చు పెట్టినట్టు ప్రూఫ్ ఉందా నా దగ్గర? నువ్వు ఇచ్చిందే మన ఇంట్లో కెమెరాలు లేవమ్మా, కెమెరాలు ఉంటే తెలుస్తుంది.
నేను 10,000 ఇచ్చినట్టు ప్రూఫ్ ఉంది కదా, పెట్టేసి ఇక ఇప్పటి నుంచి ఇంతనా వేస్ట్ ఫెలో అని చూసినాక అవి కూడా పెట్టిస్తా.
నువ్వు ఇవన్నీ మాట్లాడుతూ నాకు పిచ్చి లేస్తా చెప్తున్నా నేను.
చెయ్యి ఏం లేపకు నువ్వు, అర్థమవుతుందా?
చేయలేప్పుడు కాదు, దెబ్బలు కూడా పడతాయి.
అది లేదు, కెమెరా లేదు మేడం, చూస్తూ
ఆడ చూస్తున్నా కెమెరాలో. ఏ తీసుకోమమ్మ నిజంగా నువ్వు 5000 ఇచ్చినావు నువ్వు
నేను నవ్వుతున్నా కదా అని జోక్ తీసుకో, బీ సీరియస్గా చెప్తున్నా నేను.
మమ్మ, నువ్వు 5000 ఇచ్చావు మమ్మ, నిజం చెప్తున్నా నిజంగానే.
చెప్పగలుగుతుంది, నిజం చెప్పు. ఇగో ఏమన్నా చెప్పు, ఏం చేసినావు 5,000 చెప్పు, మర్యాద కొద్ది చెప్పు.
ఓవలు ఓవలు నువ్వు ఇచ్చింది 5000 ఏంది అలా చావాలా ఇప్పుడు?
నువ్వు దేనికని ఇచ్చి వచ్చినావా? ఉంచుకున్న దానికి ఇట్లా ఇచ్చిన చెప్పు.
అయ్యో ఉంచుకున్న వాళ్ళు పైసలు అడగరు మమ్మ,
అడుగుతారా? ఉంచుకునేదే పైసలు అడగ నీకు తెలియదు తెలియదు.
ఎవ్వరు అడగలేమన్నా ఇంతవరకు.
అంటే ఎంతమందిని ఉంచుకున్నావు? ఎంతమందిని ఉంచుకున్నావు?
ఎవరు అంటారు నువ్వు? లేడీస్ అంటున్నావా?
నిన్నే అంటున్నా, నిన్నే.
లేడీస్ ఉంచుకున్నా అంటే ఎట్లా నాకు అర్థం కాలే. నేను దోస్తుగాలని అంటున్నా అట్లా 9 డేస్ కొందరు వాళ్ళకి ఎవరికి వేయలేమన్నా నేను.
నాకు తెలియదు. నాకు 10,000 తెచ్చేసి నేను కారు కూడా 5,000 ఉన్నాయిగా, 5,000 తీసుకొని కారు కట్టుకో. నా దగ్గరకు వచ్చి రూపాయి అడిగినా మేడ మీద తెంపుతా.
నాకు పిచ్చి తెంగితే కారు మొత్తం వాళ్ళు తెంగితే రేపు పొద్దున వచ్చి నాకు ఇట్లా చేస్తే మమ్మ చెప్తున్నా నేను.
పళ్ళు తెంకో, పళ్ళు తెంకో. ఎవరి మీద? నా మీదనా?
నీ మీద కాదు.
నేను 10,000 అయితే అంటే 10,000 ఇచ్చిన నీకు నేను.
ఎవరు 10,000 ఇచ్చినావా?
నీ బాణంగా చెప్పే, నీ గుండెల మీద చేసుకుని చెప్పే.
నీ మానంగా చెప్పు, 10,000 ఇచ్చినావా? నీ గుండె మీద చేపెట్టుకొని చెప్పు, నీ గుండె మీద చేపెట్టుకొని చెప్పు, ఇచ్చినావా?
ఇచ్చిరా ఇచ్చిరా
ఇచ్చినావా? గుండె మీద చేపెట్టుకొని చెప్పాలనే. నువ్వు కథలు వాడుకుంటే నాకు అట్లా ఏది అర్థమైందా?
ఇచ్చిరా. చెప్పగలుగుతాడు, నవ్వుతున్నా అని అనుకో.
ఎవరు
నేను నా ముఖంకి నవ్వు వస్తుంది.
నువ్వు నవ్వుతున్నావా? నువ్వే ఆలోచించాడు నాకు తీసుకుంటేవా? నీ వీళ్ళ ఖర్చు పెట్టు, 5 నిమిషాలు ఖర్చు పెట్టుకొని వస్తాను, నా బీప్ దెంగిపేసి చెప్తున్నాను.
ఫ్యాన్ వేస్తా కదా అని తుబ్బరిస్తే
సరే నేను 5 నిమిషాలు కాదు పైసలతో నొప్పుకో తప్పు కానీ ఇగో
ఖర్చు పెట్టుకో పో. కారు కడిగినా అనుకో, నాకు చెప్పు దెబ్బల పాలైపోతావు.
ఎవరు నేనేం కడతా? నేను తీసుకొని పోతా ఇంట్లోకి, ఇంట్లోకే తీసుకొని పోతా నేను, ఇంట్లోకే తీసుకుపోతా.
నీ బిడ్డ చెప్పులు నీ కొడుకు చెప్పులు మెడలు వేస్తా. తీసుకో, అవి కూడా తీసుకో, ఖర్చు పెట్టుకోపో, ఖర్చు పెట్టుకోపో, దేనికైనా ఇచ్చుకోపో, దేన్నైనా ఎక్కించుకొని నైట్ అవుట్.
నేనేం అడగాల్సిన అవసరం? ఇంట్లో పైసలు ఉంటే నేను తీసుకొని వెళ్ళిపోతాను.
ఇక నువ్వు 5,000 కూడా తీసుకో. ఎవరన్నా ఉంచుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని బండి మీద ఎక్కించుకొని కూడా తిరుగుపో.
మా అమ్మ అవన్నీ మాట్లాడకు, దేనికన్నా ఇచ్చుడు ఉంచుకున్న వాళ్ళు ఉంచుకున్నాను.
నువ్వు దేనికో ఇచ్చినావు, దానికి సరుకులు తెచ్చిచ్చినావా చెప్పు, చెప్పు. సైడ్ మంచిగా నేను గిట్ల ఊరుకుంటా.
నాకు ఓలూరు లేదే, నాకు ఓలూరు చెప్పు.
సరుకులు తెచ్చిచ్చినావా దానికి? ఎవరు చెప్తారా ఎవరైనా ఇంట్లో అట్లా?
అరే మా అమ్మ అని ఇగో ఏమని
నువ్వు ఎంత ధైర్యం చేసినావు నన్నే అడుగుతున్నావు నువ్వు. లే ఏమని అట్లా నాకెవరు ఉంటారని అడుగుతున్నావు. వాళ్ళు ఎట్లా వస్తారు నీ ఎంబట?
ఈ మాట్లాడుతున్నావు అమ్మ, తీసుకుంటే అది తీసుకోవా?
నాకు 5,000 ఇస్తావా ఇప్పుడు? మొత్తం 10,000 ఇస్తావా?
5,000 ఇగో ఇస్తున్నా, ఇంకా 5,000 ఈఎంఐ.
నువ్వు ఏడ పెట్టినావు ఈఎంఐ? ఎవరికి పెట్టినావు? ఎవరికి పెట్టినావు?
చిన్న ప్రాంక్ చేసిన, నీ 5,000 ఎట్టు పోలే తల్లి, నువ్వు 10,000 ఇచ్చినావు కాదు. 10,000 ఇచ్చినా అనుకో గుడ్డలో చేసుకో, నీకు ఎందుకు భయం అవుతుంది మరి నీకు?
నా గుండె ఆగిపోతా నిమిషంగా అప్పుడు.
ఎందుకు నువ్వు అర్థం మాడితేనే అయిపోతుంది కదా మరి.
నేను అబద్ధం ఆడలేను. 10,000 ఇచ్చాను.
ఏ చిన్న ప్రాంక్ చేసిన అటు చూడు,
ఇంక లంగపుక్కు లెక్కలే వేస్తావు నువ్వు ఎప్పుడు, నా వేషాలు వేసుకుంటుంటావు.
బ్యాండ్ మీద పెట్టి కవర్ చేసినాను చూడు ఒకసారి.
మంచిగానే ఉన్నావు.
5,000 బీరువాలో ఉన్నాయి అమ్మ, తాళం అది.
బీరువాళ్ళు బీరువాళ్ళట, నోరు కూడా తిరుగుతలేదు కానీ
ఏ బీరువాల బీరువాల ఏ నత్రి నాకు మాట నాకు అట్లా వస్తుంది, లవంగాలు బుక్తలు ఎక్కువ కానీ బీరువాలు
ఉన్నాయి.
అందులో పెట్టినా, ఇందాక పెట్టినా. చూపిస్తాను నీ 5,000 చూపిస్తాను.
5,000 ఇవ్వకపోతే అయితే అలా నేను రాత్రి నిన్న నరకమే నీకు. అవును, నా చేతిలో నాకే తెలియకుండా పెట్టినావు కదా.
లెక్క పెట్టి ఇంకా వస్తలేదు. ఉన్నాయి 5000. ఇట్లా పెట్టు, ఉల్టా పాట పెట్టు.
అసలు అయితే నేను లెక్క ఇట్లా పెడతా. ఏదో ఫోన్ ఇట్లా పెట్టింది.
సరే. ఏయ్ కన్నయ్య, 1000 రూపాయలు తీసుకో, 1000 రూపాయలు తీసుకో, పైసలు తీసుకో, పైసలు తీసుకో.
నా దగ్గరికి.
అబ్బా ఏ కన్నయ్య, ఇట్లా 1000 రూపాయలు తీసుకో, 1000 రూపాయలు తీసుకో.
నోరు లేదు, అడగాడు.
చిన్న ప్రాంక్ చేసాం అమ్మ, కెమెరా వాడు పెట్టినాడు అలా లైట్
ప్రాంకులు చేయకు మామ.